హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to sri Lakshmi navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న vlog ఏంటంటే ఏకాదశి వెంకటేశ్వర స్వామి పూజ ఎలా జరిగింది, ఎలా చేసుకున్నాను అని చెప్పి ఈ vlogలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఏకాదశి రోజున తెల్లవారుజామున 3ంటికే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకుని స్నానం చేసి వచ్చి ఇక్కడ స్వామివారికి అయితే ప్రసాదం తయారు చేయడం కోసం కొన్ని బియ్యం అండి, ఒక 2 గుప్పుళ్ళ దాకా బియ్యం మాత్రమే నానబెట్టేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలాగే స్టవ్ పైన అయితే ముగ్గులు అవి వేసుకుని ప్రసాదానికి అయితే స్టవ్ వెలిగించి పొయ్యి మీద రైస్ని పెట్టాను. అలాగే ఇక్కడ ప్రసాదం కోసము అలాగే పానకానికి పచ్చి సలివిడికి వీటన్నిటికీ కూడా బెల్లాన్ని అయితే ఇలా తురుముకుంటున్నానండి. ఇలా తురుముకోవడం వల్ల ఏంటంటే త్వరగా కరుగుతుందనమాట బెల్లం, మనకి పని తొందరగా అవుతుంది. అలా పానకం కోసం గ్లాసులోకి కొద్దిగా బెల్లాన్ని వేసి వాటర్ వేసి పక్కన పెట్టాను కలుస్తుందని. మిగిలిన తురిమిన బెల్లాన్ని ఇక్కడ రైస్ పాలతో ఉడికిపోయిన తర్వాత బెల్లాన్ని వేసేసి ఒక్కసారి బాగా కలిపేసానండి. యాలకులు అవి వేసి ప్రసాదం అయితే ఒక పొయ్యి మీద రెడీ అవుతూ ఉంది. ఇంకొక పొయ్యి మీద అయితే ఆవు నేతిలో జీడిపప్పులను అయితే వేయిస్తున్నాను. వేగిపోయిన జీడిపప్పులను అయితే ఇక్కడ ప్రసాదం రెడీ అయిపోయింది కదా, దానిలో వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఉడికించుకుని ఇంకా స్టవ్ అయితే కట్టేసానండి. ఇక్కడ ఏంటంటే త్వరగా టైం అయిపోతుంది కదా, ఉదయాన్నే పూజ స్టార్ట్ చేసుకోవాలని చెప్పి గబగబా త్వర త్వరగా కంగారు కంగారుగా అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇక్కడైతే పీఠానికి అంటే మనం స్వామివారి పూజ చేసుకోవడానికి పీఠం రెడీ చేసుకోవాలి కదా, అందుకని పీటకైతే పసుపు రాసుకుని కుంకుమ బొట్లు అలాగే వరిపిండితో బొట్లు అవి పెట్టుకుంటున్నాను. అలాగే పరమాన్నం ఉడికేలోపు పచ్చి సలుడి రెడీ చేసుకున్నాను, వడపప్పు రెడీ చేసుకున్నాను, పానకం కూడా రెడీ చేసుకుని రెడీగా పెట్టేసుకున్నానండి. అవన్నీ కూడా వంటలకు సంబంధించి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి పీట మీద ముగ్గులు అయ్యి పెట్టుకున్నానండి వరిపిండితో. అలా పీఠాన్ని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని వరిపిండి దీపాల కోసం వరిపిండిని అయితే ఇక్కడ రెడీగా కలిపేసి పెట్టుకుంటున్నానండి. దీనిలో ఏం వేసానంటే కొద్దిగా బెల్లము అలాగే ఆవు పాలు కొద్దిగా ఆవు నెయ్యి వేసుకుని చక్కగా మనం దీపం తయారు చేసుకోవడానికి వీలుగా ఇలా వరిపిండి ముద్దనైతే తయారు చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను పీఠం పెట్టే ముందే గచ్చు స్వామివారి పూజ మట్టుకి కూడా తడిగుడ్డ పెట్టేసుకుని కింద వరిపిండితో ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ వేసుకుని నేను రెడీ చేసి పెట్టుకున్న పీఠాన్ని అయితే అక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మా వారు నేను కలిసి వెంకటేశ్వర స్వామిని చక్కగా పీఠం పైన అయితే నిలుపుకున్నాము. నిలుపుకున్న తర్వాత ఇంకా మిగతా అలంకరణ అంతా కూడా మా వారైతే చేస్తున్నారు, నాకు సాయం చేస్తున్నారనమాట. ఇటు పక్కనైతే నేను 7 పిండి ప్రమిదలు తయారు చేయడానికి సమానంగా 7 పిండి ముద్దల్ని తీసి పెట్టుకుని తర్వాత ఈ విధంగా ఇక్కడ చూపించే విధంగా చక్కగా పిండి ప్రమిదలను అయితే తయారు చేసుకుంటున్నానండి. చూసారు కదా, అన్నీ కూడా సమానంగా వచ్చేలాగా పిండి ముద్దలు తీసుకుని దీపాలను అయితే తయారు చేసుకుంటున్నాను. అలాగే నేను రెడీ చేసిన ప్రసాదాన్ని కూడా గిన్నెలోకి తీసుకున్నాను. ఈ గిన్నె పైన అయితే గోవిందనామం కూడా వేసుకున్నానండి. అలాగే కుందుల పైన కూడా గోవిందనామం వేసుకున్నాను. అలాగే ఇటు పక్కన పానకం చేసుకున్నాను కదా, పానకము, పచ్చిసలివిడి, వడపప్పు వీటన్నిటిపైన కూడా ఇలా స్వామివారి గోవిందనామం అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి పూజ కాబట్టి ప్రతిదీ కూడా గోవిందనామాలతో ఎక్కువగా నిండుగా ఉండాలని చెప్పి ప్రసాదాల గిన్నెలకు కానీ కుందులకు కానీ ప్రతి వస్తువుకి కూడా నేను గోవిందనామాలు వేసుకున్నానండి. అలాగే ఇక్కడ పిండి ప్రమిదలు తయారు చేసిస్తూ ఉంటే మా వారైతే ఇక్కడ చక్కగా చాలా బాగా చాలా ఇష్టంతో గోవిందుణ్ణి తలుచుకుంటూ గోవింద అంటూ చాలా బాగా నామం అయితే వేస్తున్నారు. తను చాలా బాగా వేస్తున్నారు కదా, నాకంటే బాగా వేస్తున్నారని చెప్పి ఇక్కడైతే వీడియో షూట్ చేశాను నేను. చూసారు కదా, చాలా చాలా నిష్టతో ఎంత ఇష్టంగా వేస్తున్నారో. మాకు ఈ పూజ అంటేనే చాలా ఇష్టం అనమాట. అలా మొత్తం గోవిందనామాలు వేసుకున్న తర్వాత ప్రమిదల పైన ఇక్కడ తమలపాకులు వేసుకుని తమలపాకుల పైన ఇలా స్వామివారి గోవిందనామాలతో నిండిన ప్రమిదలను అయితే సర్దుకుంటున్నాము. ఇక్కడ నేను స్వామివారిని నిలుపుకునే ముందే ఇక్కడ పీఠం పైన తమలపాకులు వేసి బియ్యం పోసుకుని స్వామివారిని అయితే నిలుపుకున్నానండి. ఇక్కడ ఏంటంటే వీడియో తీసాము అనుకున్నాము, అది వీడియో తీయలేదు, పడలేదనమాట, అందుకే ఇలా చెప్తున్నాను. ఆ తర్వాత మనం ఎన్ని పూజలు చేసుకున్నా మొదట పసుపు గణపతిని అయితే కంపల్సరిగా తయారు చేసుకోవాలి కదా. ఇక్కడ పసుపు గణపతిని కూడా తయారు చేసేసి అందిస్తే మా వారైతే అక్కడ స్వామివారి దగ్గర లక్ష్మీదేవి అలాగే ఏనుగులు పెట్టి వెండి వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. ఆ మధ్యలో ఇక్కడ పసుపు గణపతిని అయితే తీసుకెళ్ళి నిలిపారనమాట. ఇలా చక్కగా పూజ అంతా కూడా బాగా మాకు ఇష్టంగా ప్రశాంతంగా అయితే సర్దుకున్నాము. ఆ తర్వాత ప్రసాదాలు కూడా స్వామివారి ముందునైతే తీసుకెళ్ళి పెడుతున్నాము. ఇక్కడ నేను పరవాణను వండానండి స్వామివారికి ఆవు పాలతో. ఆ తర్వాత పానకం తయారు చేశాను, వడపప్పు అలాగే పచ్చిసరివిడి ఇవన్నీ తయారు చేశాను కదా, ఇవన్నీ స్వామివారి ముందైతే పెడతా ఉన్నాము. ఆ తర్వాత మనం తయారు చేసిన ప్రతి ప్రసాదం మీద కూడా తులసి దళం అనేది చాలా ముఖ్యంగా ప్రత్యేకతగా పెట్టుకోవాలన్నమాట. అలాగే వడపప్పు పైన చిన్న బెల్లం ముక్క పెట్టి తులసి దళం అయితే కంపల్సరిగా పెట్టాలి. ఇక్కడ అన్నీ ఇలా సర్దాక అన్నిటిపైన తులసి దళాలు అయితే వేసుకున్నామండి మేము. అలాగే ఇక్కడ మేము పీఠం పైన అన్నీ సర్దుకున్నాం కదండి, ఇంకా ప్లేస్ తక్కువ అనమాట. మేము పెట్టే పళ్ళు కానీ అన్నీ కూడా ఇక్కడ పళ్ళెంలో పెట్టుకున్నాము. అలాగే పానకం గ్లాస్ అయితే పైన ప్లేస్ సరిపోలేదని పక్కనే పీఠం పక్కనే తమలపాకులు వేసి దానిపైన పెట్టాము. అలాగే ముందు ఏంటంటే మన పూజకి సర్దుకున్న తర్వాత సాంబ్రాణితో మొత్తం ఇల్లంతా కూడా ధూపం వేసి స్వామివారి దగ్గర కూడా ధూపం వేసాము పవిత్రత కోసం. ఆ తర్వాత దీపాలు అక్కడ నిలిపేసుకున్న తర్వాత దానిలోకి ఆవు నెయ్యి వేసుకుని 7 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసుకుని ఆ కుందుల్లోకి అయితే వేసానండి నేను కర్పూరం పెట్టి. ఎందుకంటే మనం దీపారాధన చేసినప్పుడు త్వరగా వెలుగుతుందని చెప్పి. అలాగే ఇక్కడ పూజకి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఆకు, వక్క, తమలపాకులు, తులసి దళం, గులాబీలు, అలాగే సువాసన కలిగిన పువ్వులు అంటే మల్లెపూల దండలు, ఇలా అన్నీ కూడా స్వామివారి ముందున పూజకి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు పూజను అయితే స్టార్ట్ చేసుకోవాలి. అలాగే పంచపాత్రలో కూడా బొట్లు పెట్టుకుని పంచపాత్రకి వాటర్ వేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ హారతి ఇచ్చేవి మొత్తం పూజా సామాగ్రి అన్నిటికీ కూడా గంధం, కుంకుమ, బొట్లు కూడా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ప్రమిదల దగ్గర కూడా ఒక్కొక్క పువ్వు పెట్టాను. దీపం వెలిగించిన తర్వాత అక్షతలు అయితే వేసుకోవాలి ఇక్కడ. ఆ తర్వాత ఇక్కడ మొత్తం స్వామివారిని సర్దుకున్న తర్వాత నేను ఇంకా ఇక్కడ కింద అంతా కూడా సర్ది పెట్టానండి. ఈ లోపు అయితే మా వారు బట్టలు మార్చుకుని వచ్చారు. మనం ఏ పూజ చేసుకున్నా కూడా పంచి కండువా కంపల్సరీ కట్టుకోవాలి. మేము అలా కట్టుకుంటాం అనమాట. అందుకని డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళారు. ఈ లోపు అయితే నేను ఇంకా కొంచెం మిగిలిన పనులన్నీ కూడా చక్కబెట్టి ఇక్కడ రెడీ చేసి పెట్టాను అనమాట. ఇంకా పూజ చేసుకోవడానికి మొత్తం అన్నీ సర్దేసుకున్నాం కదండి. సర్దిన తర్వాత ఇక్కడ పూజ చేసుకోవడానికి కింద కూర్చొని పూజ చేసుకోకూడదు కాబట్టి పూజ చేసుకోవడానికి ఒక క్లాత్ అయితే వేసుకున్నాము. ఈ లోపైతే మా వారు బట్టలు మార్చుకుని వచ్చారు. ఇంకా ఇద్దరం కలిసి వినాయకుడిని తలుచుకుని స్వామివారికి నమస్కరించుకుని పూజకైతే కూర్చున్నాం అనమాట. కరెక్ట్గా మాకు ఇవన్నీ రెడీ చేసుకుని పూజలో కూర్చునేసరికి ఉదయం కరెక్ట్గా 6 అయింది. ఎండ వస్తూ ఉందనమాట. సమ్మర్ కదా, త్వరగానే ఎండ వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ దీపారాధన చేయడానికి రెడీ అవ్వామన్నమాట. ముందైతే మనం ఇంట్లో దీపారాధన చేసుకున్నట్టుగానే స్వామివారి దగ్గర 2 కుందుల్ని, వెండి కుందుల్ని వెలిగించానండి. ఆ తర్వాత ఇక్కడ పిండి ప్రమిదలు పెట్టుకున్నాం కదా, పిండి ప్రమిదల్ని స్వామివారిని తలుచుకుంటూ పిండి ప్రమిదలను కూడా వెలిగించుకున్నాము. ఈ పూజ చేసుకుంటున్నా కూడా మేము తెల్లవారుజామున 5ంటికే డైలీ మేము చేసుకునే పూజ దేవుడి మందిరంలో అయితే చేసేసుకున్నామండి. ఆ పూజ చేసుకున్న తర్వాతే ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా సపరేట్గా మళ్ళీ పూజించుకుని ఇక్కడ కుందులు పెట్టుకుని పూజనైతే చేసుకుంటున్నాము. ఆ పూజ సపరేట్, ఈ పూజ సపరేట్ అండి. ఇక్కడ దీపాలు వెలిగించిన తర్వాత స్వామివారికి అగరత్తులతో ధూపం వేసుకుని ఇంక ఇక్కడ పూజ అయితే మొదలు పెట్టుకున్నాము. ముందైతే వినాయకుడిని తలుచుకుని వినాయకుడికి పూజ చేసుకుని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే పూజ మొదలు పెట్టుకున్నామండి. ఏ పూజ అయినా కూడా మనకి ముందు గణపతిని పూజించుకోవాలి. పూజించుకున్న తర్వాతే మనం ఏ పూజనైనా స్టార్ట్ చేసుకోవాలి కదా. అదేవిధంగా ముందు గణపతి పూజ చేసుకుని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నామండి. ఇక్కడ ఏంటంటే దీపాలు వెలిగించుకున్న తర్వాత దీపాల దగ్గర కుందుల దగ్గర పసుపు అక్షతలను వేసుకోవాలి. తర్వాత ఒక పువ్వును పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత ముందు వినాయకుడికి ఓం గం గణపతియే నమః అని చెప్పేసి 16 సార్లు వినాయకుడికి పూజనైతే చేసుకున్నాము. అలా చేసుకుని బెల్లం ముక్క నివేదన చేసిన తర్వాత ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ అయితే స్టార్ట్ చేసామండి. వెంకటేశ్వర స్వామికి ఏంటంటే 108 నామాలు ఉంటాయి కదా, 108 నామాలతో పూజ చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే శ్రీ మహాలక్ష్మికి అంటే లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి హృదయేశ్వరి కదా, అందుకని వెంకటేశ్వర స్వామి భార్యగా లక్ష్మీమాతకి పసుపు, కుంకుమ, అక్షితలు, పువ్వులు, ఆకు, వక్క, 2 అరటిపళ్ళు తమలపాకులో పెట్టి ఇవన్నీ కూడా అమ్మవారికి తాంబూలం అయితే సమర్పించాను. మాకు ఇక్కడ పీట మీద ప్లేస్ తక్కువ కాబట్టి నమస్కరించుకుని అమ్మవారి దగ్గర చూపించి ఆ తర్వాత తాంబూలాన్ని అయితే పీట మీద పెట్టడానికి ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ ఫ్రూట్స్ పెట్టాను కదా ప్లేట్లో, ఆ ఫ్రూట్స్ ప్లేట్ పైన అయితే పెట్టామండి. ఇక్కడ అమ్మవారికి తాంబూలం అయితే సమర్పిస్తున్నాము. ఆ తర్వాత ఇలా అమ్మవారికి తాంబూలం సమర్పించిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరాలతో, అలాగే లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకున్నాను. స్వామివారికి అయితే తులసి దళాలు వెండి పువ్వులతో అయితే అష్టోత్తరం పూజ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే పుస్తకంలో కాకుండా సెల్ ఫోన్లోనే తీసుకుని నేను ఫోన్లో చూస్తూ పూజనైతే మొదలు పెట్టుకున్నాము.
గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఓం గణేశాయ నమః.
అమృతాసాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం జగద్వంద్యాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం
గోవిందాయ నమః.
గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం శాశ్వతాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం ప్రభవే నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం శేషాద్రినిలయాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం దేవాయ నమః.
ఓం నమో గోవిందాయ నమః.
ఓం కేశవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం అమృతాయ నమః.
స్వామివారికి అష్టోత్తరాలు పూజలు అయ్యా పూర్తయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టామండి. ముందు మా వారు కొట్టారు, ఆ తర్వాత నేను కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడ ఏంటంటే కొబ్బరి చెక్క ఎక్కడ ఎగిరిపోతుందో పీఠం మీద కానీ చేయి అడ్డు పెడుతున్నారు. ఇలా స్వామివారికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మేము పెట్టిన పళ్ళు కానీ ప్రసాదాలు కానీ వీటన్నిటి మీద కూడా నీళ్లు వేసి స్వామివారికి అయితే ప్రసాదం నివేదన అయితే చేసాము. ఇలా చేసిన తర్వాత ఇక్కడ హారతి అయితే ఇచ్చామండి. పచ్చకర్పూరం వేసి, స్వామివారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం కాబట్టి పచ్చకర్పూరం వేసి హారతిని కూడా ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఈ పూజలో మేము ఏమైనా తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేస్తుంటే మన్నించు తండ్రి అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసుకుని నమస్కరించుకుని లెంపలు వేసుకుని స్వామివారికి పూజనైతే పూర్తి చేసుకున్నాము. ఈ ఏకాదశి పూజ చేయడం అంటే చాలా అదృష్టం ఉండాలండి. నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను ఈ పూజ కోసం. ఎప్పుడు చేద్దామన్నా ఏదో ఒకటి కుదిరేది కాదు. స్వామి నా పైన దయ చూపమని చాలా రోజుల నుంచి అడుగుతుంటే ఇప్పటికీ ఆ స్వామివారి దయాకరుణ నా పైన కలిగినాయి. ఈ పూజనైతే మేము అనుకోకుండా ఇంకా గబగబా ఇల్లులు క్లీన్ చేసుకుని పూజనైతే చేసుకున్నాను. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానేమో, ఇంకా క్షణం ఆగకుండా పూజనైతే స్టార్ట్ చేసుకున్నాను నేను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఈ పూజ చేసుకున్న తర్వాత ఆ మనస్తృప్తి అనేది పూజ చేసుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. చాలా చాలా ఏదో తెలియని ఆనందం అనమాట, అంత బాగుంటుంది. పూజ పూర్తయిన తర్వాత మేము ఇంకా ఉదయాన్నే గుడికి కూడా వెళ్ళొచ్చామండి. వెంకటేశ్వర స్వామి గుడికి కుదిరితే ఉదయం వెళ్ళొచ్చు, లేదా సాయంత్రం కూడా వెళ్ళొచ్చు. చూసారు కదండి, ఏకాదశి వెంకటేశ్వర స్వామి పూజ అయితే ఇలా చక్కగా మాకు చాలా బాగా జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే మీకు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.